ఇయ్యమ్మా కాఫీ
కాఫీ ఇస్తాను సార్.
సార్, ఇప్పుడు మనం చేసే ప్రతి స్టోర్లో కూడా కొంచెం ఇంటర్నేషనల్ బ్రాండింగ్ చేసి, this is
ఇప్పుడు.
తీసావా
one kind of packaging which will be available in all the stores for consumers to buy.
నాకు ఎప్పటికి చేయగలుగుతాను ఇవన్నీ?
Even మీకు March 2026 I'll do 100, sir. 100% I'll do 100.
మార్చి
ఈ March 2026.
అంటే ఎక్కడెక్కడ చేయగలుగుతారో మొత్తం state?
All districts sir, all districts spread చేసి చేస్తాను.
ఇంకొక కాఫీ ఇవ్వండి.
మేడం? మేడం సార్కి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఏంటమ్మా డ్వాక్రా మహిళ?
డ్వాక్రా మహిళలు
ఏంటమ్మా, ఏంటి చెప్పు, ఎక్కడ పెట్టారు? పెట్టావా లేదా?
అరకువేలో పెట్టాను.
ఎక్కడమ్మా?
అరకువేలు.
అరకు వ్యాలీలో పెట్టారు సార్. మ్యూజియం లోపల స్టాల్ ఎలక్ట్ చేశారు సార్.
నీ ఎక్స్పీరియన్స్ ఏంటమ్మా?
చెప్పండి.
నీ అనుభవం ఏంటి? బాగా అమ్ముతున్నావా? ఎన్ని అమ్ముతున్నావు?
Coffee sub sir, coffee sub.
కాదమ్మా, ఎన్ని
లిక్విడ్ కాఫీ బాగా సేల్ అవుతుంది సార్ అక్కడ. అండ్ ప్రొడక్ట్స్ కూడా, కాఫీ ప్రొడక్ట్స్ కూడా బాగా సేల్ అవుతుంది సార్.
ఏమాత్రం రోజుకి ఎంత వస్తుంది, నెలకి ఎంత వస్తుంది?
సార్, ఇది
కొత్తది ఇంకా స్టార్ట్ అయింది సార్.
ఈ starting
ఈ మంత్ స్టార్ట్ అవుతాను sir.
Start అయింది ఇంకా.
First pilot 22nd.
ఇంతకు ముందు మీరు అమ్మినప్పుడు నెలకు ఎంత వచ్చేది?
ఇంతకు ముందు ఎంత వచ్చింది?
ఎంత వచ్చేది?
దగ్గర 5,000, 3,000.
3,000 నుంచి 5,000 వచ్చేది లాభం.
3,000.
ఈ రోజు మనం ఇచ్చే assurance sir, we giving them about 50,000 to 60,000 per month sir.
can you make it sync with millets biscuits, all cookies అన్ని తీసి
Sir, మన దగ్గర మిల్లెట్ కుకీస్ ఉన్నాయి సార్, ఆల్రెడీ రీసెర్చ్ చేస్తున్నాను sir. Plus
Chocolate.
yeah, coffee chocolate sir తెలుసు మన కాఫీ చాక్లెట్ సార్ చూసారు ఇప్పుడు సార్.
చాక్లెట్ కూడా ఇక్కడ ఉండి లోకల్ చాక్లెట్ తీసుకోండి, కోకల్.
ఇక్కడ నుంచి సార్, ఇది మనం లాస్ట్ టైం ప్రమోట్ చేసాం సార్. ఫస్ట్ ఈ సీజన్లో if there is any possibility, ఇందాక వందే భారత్ ఉంది వాటిలో, if you can replace it with small strategy sir. ఇక్కడ క్యూఆర్ కోడ్ పెట్టి we will create a video of yours, Reddy గారిది, and as a channel somebody who's driving in Vande Bharat clicks on it
నేనేమంటానంటే QR code ఒకటి పెట్టి మీరు సర్టిఫికేషన్, ట్రేసబిలిటీ కూడా అందులో తీసుకొచ్చేస్తారు, బోత్.
sir, add చేస్తాం. ఎస్
అప్పుడు మీకు ఏమవుతుందంటే they will have clarity each one how
yes
Sir, sir, ఈ అమ్మాయి తరపు నుంచి ఒక గిఫ్ట్ హ్యాంపర్ ఉంది సార్.
workouting
ఇస్తున్నారు సార్.
లేదు.
Okay, thank you.
నేను పంపిస్తాను సార్, నేను పంపిస్తాను.
పంపించు.
బేబీ పల్పర్ మీరు అడిగారు కదా సార్, ఎట్లా పల్ప్ చేస్తారని. This is the pulper sir. So we are giving through our government నుంచి ఇస్తున్నాం sir, SERP and coffee board కలిపి.
అంటే ఇది ఇస్తున్నాం.
స్ట్రైట్ పర్లేదు, ఆవిడ ముందు మళ్ళీ అమ్మ మీరు నన్ను
రామ్మా, రా, పట్టుకోమ్మా, పట్టుకో, నువ్వు తీసుకో. పల్పర్ ఎంత కాస్ట్ అవుతుంది?
54,000 సార్. ఇది హాఫ్ HP motorised sir. అది ఇది ముందు 55,000 సార్.
ఎన్ని ఎంత చేయగలుగుతుంది?
ఒక గంటకు 5 కేజీ చేసేస్తుంది సార్.
ఒక ఊర్లో ఒకటి ఉంటే ఎంత చేయగలుగుతుంది?
ఇది ఒక ఊరికి ఇస్తే ఒక నాలుగు ఫార్మర్ వాడుకోవచ్చు sir easy.
Why can't make it not farmer self ఎంప్లాయ్మెంట్కి ఇచ్చేసి వాళ్ళని కరెక్ట్గా చేస్తే అది వర్కౌట్ చేయండి model.
sir acres sir. Right sir. మేనేజ్ చేయవచ్చు సార్. Right sir, I'll do that, I'll do that sir.
Okay అమ్మా, Thank you.
రైట్ సార్, ఉంటాను.